కడియం - నిడదవోలు మధ్య రైల్వే ట్రాక్ ఆధునికీకరణ కోసం ఆగస్టు పది వరకు పలు రైళ్లు రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించిన సమాచారం పూర్తి స్థాయిలో ప్రయాణికుల దృష్టికి వెళ్లలేదని రాజమహేంద్రవరం తెలుగుదేశం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆందోళన వ్యక్తం చేశారు. వేర్వేరు ప్రాంతాలకు వెళ్లాల్సిన ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారన్నారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని రైల్వే అధికారులకు వినతి పత్రం అందించారు.
రాజమండ్రి కడియం - నిడదవోలు మధ్యన రైల్వే ట్రాక్ ఏదైతే ఆధునీకరణ జరుగుతూ ఉందో దాని రీత్యా ట్రైన్స్ క్యాన్సిలేషన్ జరగడం మనం వివిధ మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం. ఇంకా ప్రయాణికులకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ కూడా లేకపోవడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చి అధికారుల్ని ప్రయాణికులందరికీ కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తెలియాలి, అసలు ఏది క్యాన్సిల్ అయ్యింది, మనం ఎప్పుడు వాటన్నిటిని కూడా రిస్టోర్ చేయబోతా ఉన్నాం, వీటిపైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. క్యాన్సిల్ అయిన వాటిల్లో ఇప్పటికే సర్కార్ ఎక్స్ప్రెస్ని రెజ్యూమ్ చేశారు, జన్మభూమిని మళ్ళీ ఆపరేషన్స్లో తీసుకురాబోతా ఉన్నారు. ఇప్పుడు నడవనిదల్లా రత్నాచల్, సింహాద్రి ఈ రెండు కూడా నిత్యం ప్రయాణికులు అధిక సంఖ్యలో ఉపయోగించే ట్రైన్స్ ఇవి. ఇంత అలాగా ప్రయాణికులు ఉపయోగించే ట్రైన్స్ క్యాన్సిల్ అవడం అన్నది వాళ్ళకి తెలియచేయడం ఇన్ఫర్మేషన్ ఎంత ఇంపార్టెంటో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా అంతే ఇంపార్టెంట్. ఎంపీ గారు పురంధేశ్వరి గారు ఢిల్లీలో ఉన్నారు, ఆవిడకి కూడా మాట్లాడాం, ఆవిడ డిఆర్ఎం గారితో మాట్లాడుతా అన్నారు. ట్రైన్ క్యాన్సిలేషన్స్ దృష్టిలో పెట్టుకొని స్పెషల్ బస్సెస్ కింద ఇప్పటికే రెండు వేయడం జరిగింది, ఇంకా పెంచమని కూడా డిఎం గారికి చెప్పడం కూడా జరిగింది.